సార్ ఇప్పుడు ఆహ్, ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు యాత్ర చేస్తానంటుంది.
లేదుగా.
మరది <chuckles> అయితే ఈ యాత్రలో భాగంగా కా కాంగ్రెస్ నుంచి పాత కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మొత్తాన్ని మళ్ళీ కాంగ్రెస్‌లో తీసుకొస్తా అని చెప్పి చెప్తుంది.
ఏం మధ్యలో అనంతపురం ఏమైపోయింది పాపం, ఇడుపుల పైన అయిపోద్ది అయింది.
దీన్ని ఎలా తీసుకోవచ్చు సార్?
మర్చిపో, బయట అంటే నీ ఏదో అనాలని అంటుంటారు. షర్మిల గారు మొట్టమొదటిసారి మాట్లాడిన స్పీచ్లోనే ఆమె డొల్లతనం ఏందో బయటపడిపోయింది.
హ్మ్.
పది లక్షల కోట్లు అప్పు అన్నది కాదు, వేరే వాళ్ళకి నీకు తేడా ఏముంది అక్కడ, వాళ్ళు అన్నది నువ్వు అన్నావు, ఏమన్నది. పది లక్షల కోట్లు అప్పు సంగతి సమాచారం అనేసి అంటే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తూ కాదు అని చెప్పి చెప్పింది. నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై కోట్లు అని చెప్పింది. ఇప్పుడు కూడా షర్మిల మళ్ళీ పది లక్షలు అంటే ఎట్లా? కేసు పెట్టమ్మా షర్మిల నువ్వు నిర్మలా సీతారామన్ మీద. పది లక్షల కోట్లు అప్పు అయితే మీరేందండి నాలుగు లక్షల కోట్లు అని చెప్పి చెప్తారని చెప్పి వంద వంద కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా ఈ నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద. మరి ఆ పని చేయాలి కదా ఏమా, వాళ్ళు చేయరు, వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే వాస్తవం ఏందన్నది అక్కడ పార్లమెంట్లోనే చెప్పారు కాబట్టి వాళ్ళు చేయరు. పది లక్షల కోట్లు ఏమంటుంది కాబట్టి ఏమో చేయాలి, చేయమని చూద్దాం.
హ్మ్.
పోలవరం డ్యామ్ గురించి ఏమో మాట్లాడుతుంది, ఈమెకు కాఫర్ డ్యామ్ కన్నా డయాఫ్రమ్ వాళ్ళకి తేడా తెలియదు, ఏమో కూడా మాట్లాడితే ఎట్లా? పోలవరం డ్యామ్ గురించి పర్ఫెక్ట్గా మాట్లాడగలిగిన వ్యక్తి అంటే ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక్కళ్ళే.
ఉండవల్లి అరుణ్ కుమార్. ఎగ్జాక్ట్‌లీ.
ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాడిని కూడా కాంగ్రెస్ వాళ్ళు బయటికి గెంటేశారుగా, సస్పెండ్ చేశారుగా.
హ్మ్.
ఎందుకు సస్పెండ్ చేశారు ఆయన్ని? మీ ఇద్దరూ కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ని ఈ విధంగా విభజిస్తున్నారు, ఇది పద్ధతి కాదండి అని చెప్పినందుకు గెంటేశారు ఆయన్ని.
హ్మ్.
అదొక్కటే కారణం. ఆయన ఒక పుస్తకం రాశాడు, అది విభజన కదా అని. ఆ పుస్తకం అనేది అయితే కళ్ళమ్మ నీళ్లు తిరుగుతాయి మీకు తెలిసిన.
అవును.
వాళ్ళు ఎంత ఎఫర్ట్ చేశారో నేను కూడా అంత ఎఫర్ట్ చేసినటువంటి ఎల్కే అద్వానీ గారికి ఇన్ రైటింగ్లో లెటర్ ఇచ్చాను, మాట్లాడాను.
హ్మ్.
ఆయన ఆ విషయాల్ని కన్సిడర్ చేశారు. దిగ్విజయ్ సింగ్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు దిల్కుష్ గెస్ట్ హౌస్లో వచ్చాను. రాత్రిపూట తొమ్మిదిన్నరప్పుడు సోనియా గాంధీ గారికి ఇచ్చాను.
హ్మ్.
మన్మోహన్ సింగ్ గారికి అయితే పార్లమెంట్లోనే ఇచ్చాను రెండు వేల పదమూడులో, పద్నాలుగులో కూడా కాదు, ఫర్ ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటి వాళ్ళకంటే నేనేం గొప్ప కాదు. ఉండవల్లి అరుణ్ కుమార్తో కంపేర్ చేసుకుంటే నేను పిల్లోడి కింద లెక్క. ఆయనకి తెలిసిన దాంట్లో కనీసం వన్ పర్సెంట్ కూడాను షర్మిలాకి తెలియదు. ఆమె కూడా మాట్లాడితే ఎట్లా? కాఫర్ డ్యామ్ అనేటువంటిది కట్టకుండా ఎవడు కూడాను అలాంటి డ్యాములు టేకప్ చేయరు. ఫండమెంటల్ ప్రిన్సిపల్ అది.
కానీ ఇప్పుడు కాంగ్రెస్‌లో ఉన్నోళ్ళు సీనియర్స్ ఎలా తీసుకుంటున్నారంటే, షర్మిల ఏపీపీసీ చీఫ్ అవ్వడాన్ని ఒక యంగ్ బ్లడ్ వచ్చింది. ఒక వైఎస్ఆర్ బిడ్డగా సో, కాంగ్రెస్‌కి మళ్ళీ పునర్విభజన, పునర్వైభవం వస్తది అనే యాంగిల్‌లో చూస్తున్నారు తప్ప, వాళ్ళకి రాలేదు అనే యాంగిల్‌లో వాళ్ళు బాధపడట్లేదు. దీన్ని ఎలా చూడొచ్చంటారు?
ఏముంది చూడడానికి, అక్కడ చూడడానికి ఏం లేదు, అంతా సెవెంటీ ఎంఎం సినిమా తప్ప ఏం లేదు ఆడ. ఏముంది పాడు పసి వదిలిపోయి నాకు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయి కూడాను ఇంచుమించుగా పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అయిపోతుంది కదా.
హ్మ్.
సెకండ్ సెప్టెంబరు రెండు వేల తొమ్మిదిని కదా ఆయన చనిపోయింది.
అవును.
మేమందరం కూడాను అప్పుడు ఉన్నటువంటి వాళ్ళమే, చూసినటువంటి వాళ్ళమే. ఆ రోజు ఆయన సాయం ఆ రోజు ఆయన హెలికాప్టర్ ఎక్కడానికి బేగంపేట విమానాశ్రయానికి పోయేటప్పుడు నేను కూడా మార్నింగ్ అక్కడే ఉన్నాను.
హ్మ్.
చివరిసారిగా నేను అదే చూడడం అయింది. దాని తర్వాత మనిషి లేడు కదా.
అవును.
విజిటింగ్ పెడతా ఉందన్న, వర్ష వాతావరణం కూడా సరిగా లేదు, మీరు వెళ్ళేటువంటిది వయా రాయలసీమ కదా, నల్లమల్ల ఫారెస్ట్ మీద కదా పోతారు, అక్కడ విండ్ వెలాసిటీ అది చాలా ఎక్కువ ఉంటుంది, హెవీగా రెయిన్ ఉంటుంది, మనకి హైదరాబాద్లోనే ఇట్లుందంటే ఇక్కడి నుంచి చెన్నై దాకా పోయి హాయిగా అక్కడి నుంచి బై రోడ్డు పోతే పోయి ఉండేది కంటే ఆ ఏం కాదులేరా ఏమవుతుంది
ఉమ్.
అనేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు, నా పాటికి నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళేసరికి ఫోను, హెలికాప్టర్ మిస్సింగ్ అంట అని.
హ్మ్. ఉమ్.
అంతే, పేరెంట్స్ హెలికాప్టర్ మిస్సింగ్ అంట అనేసి అంటే ఇంక ఇంతే సంగతులన్నీ అనుకోండి బాబు, ఇంకా దొరకడం కష్టం అని చెప్పాను నేను ఆ రోజే.
ఉమ్.
మీలాంటి వాళ్ళు ఎవరో అడిగితే చెప్పాను నేను, ఎక్కడో వీడియో ఉంటుంది ఎత్తుక్కుంటే దొరుకుతుంది.
ఉమ్.
కానీ ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్కి గుడ్, ఆ తండ్రి బ్లడ్ని పుట్ సంతరించుకొని వచ్చినటువంటి దాన్ని ఇప్పుడు నాకు ఓటేయండి అనేసి అంటే ప్రజలు ఏరు. రెండు జనరేషన్లు వచ్చేసినాయి మధ్యలో, తెలిసిన.
ఉమ్.
They don't believe all these things. Rajasekhara Reddy గారి కంటే మర్యాద ఇస్తామమ్మా, నువ్వేంది తెలంగాణలో పార్టీ పెట్టావు మూసేసావు, ఏంది నువ్వు మాట్లాడేది నువ్వు చెప్పేది, ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తావమ్మా అంటే, లేదు నేను పోలవరం అది ఇది అనేసి తెలుసులో పోమా, పోలవరాన్ని గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నాడు, అంతకంటే ఎక్కువ నీకేమని తెలుసా?
ఉమ్.
ప్రత్యేక హోదా సంగతి సమాచారం చెప్పారులేమా ప్రత్యేక హోదాని గురించి ప్రతి ఒక్కడు చెప్పినాడు. నేను చంద్రబాబు నాయుడు ప్యాకేజీ ఒప్పుకున్నాడు, ప్రత్యేక హోదాని తీసుకెళ్ళి తొంగలో దొక్కాడు, నాలుగు సంవత్సరాలు కలిసినాడు, మళ్ళీ బయటకు వచ్చి ప్రత్యేక హోదా అన్నాడు. తమాషగా ఉంది అయింది మీ అందరికీ. పొద్దున్న లేచినాడు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని అడగాల్సిన టైంలో అడగాలి, అడగాల్సిన సందర్భంలో అడగాలి. ఇప్పుడేనమ్మా పదేళ్ళు అయిపోయింది కదా ప్రత్యేక హోదాని గురించి మాట్లాడతాం. మా చెవిలో క్యాలీఫ్లవర్ పెడదాం అనుకుంటున్నావేంది, చూశారులే పో, ఇంకేదైనా ఉందేమో కొత్త చెప్పు.
ఇప్పుడు ఒకవేళ
ఇట్లా అడుగుతారండి ప్రజలు.
సార్, ఒకవేళ షర్మిల మీరు అన్నట్టు షర్మిల పోలవరం గురించి మాట్లాడిందని చెప్పి అసత్యంలో మాట్లాడింది, లేకపోతే వేరే ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంది, ఇంకా వేరే ఇలాంటి అని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ ఒకవేళ షర్మిలకి వైసీపీ గట్టిగా రీకౌంటర్ ఇవ్వాలంటే అప్పుడు ఏపీ విభజన అప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, దాన్ని ఎందుకు తీసుకురారు వైసీపీ వాళ్ళు కౌంటర్గా? ఎందుకు పర్సనల్గా వెళ్తారు?
పర్సనల్గా ఏం వెళ్తున్నా, పర్సనల్గా ఏమంటారు, ఆమె మాట్లాడిన దానికి సమాధానం చెప్తున్నారు అంతే.
ఉమ్.
That's all. Andhra Pradesh రాష్ట్రాన్ని అన్యాయంగా, అక్రమంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి విభజించారు.
ఉమ్.
అది అడగాలి షర్మిల, అడగడం లేదు మరి ఎందుకో, అది అడగాల్సింది.
ఉమ్. ఉమ్.
అది అడగకుండా ఎంతసేపటికి పది లక్షల కోట్ల అప్పు పోలవరం డ్యామ్ అంటావేంటి నువ్వు? పడిందే పాడరా పసిపడ దాసరా అన్నట్టు అవతల చంద్రబాబు నాయుడు అని పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడుతున్నావు, నువ్వు అదే మాట్లాడుతున్నావు, వాళ్ళకి నీకు తేడా ఏంటి
స్క్రిప్ట్ అక్కడే రాశారంటారా?
మరి? అంతేగా.
ఉమ్.
కొత్త విషయం ఏదన్నా చెప్పు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు రావాలి అంటే ఇదిగో ఈ ఇండస్ట్రియల్ పాలసీ ఉండాలి అని చెప్పు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో సంక్షేమానికి ఇంత, అభివృద్ధికి ఇంతగానే ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పు.
అలాంటి మాటలు చెప్పు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వెయ్యండి అని నేను కోరుకుంటున్నాను, ఓటు వెయ్యండి అని చెప్పు. ఇంతకుముందు సెవెంటీ నైన్ పర్సెంట్ ఓటింగ్ జరిగింది, అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి తీసుకెళ్దాము అని చెప్పు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ వాళ్ళు నిలబడుతున్నారు అని చెప్పు. ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో నిలబడుతున్నారు అని చెప్పు. నీకు నూట నూట డెబ్బై ఐదు మంది క్యాండిడేట్స్ లేదు, ఇరవై ఐదు మంది క్యాండిడేట్స్ లేరు. పోలవరం గురించి నీకేమో తెలియదు, ప్రత్యేక హోదా అంటే దానికి డెఫినేషన్ ఏందో నీకు తెలియదు, డైరెక్ట్ ట్యాక్సులకి ఇండైరెక్ట్ ట్యాక్సులకి తేడా తెలియదు నీకు, పోలవరం మూలకంగా ఉపయోగాలు తెలియదు, ప్రత్యేక హోదా వస్తే ఉపయోగాలు ఏముంటాయో నీకు తెలియదు. నువ్వు మాట్లాడితే ఎట్టా? అవతల వాళ్ళు ఏది మాట్లాడుతున్నావు నువ్వు అదే మాట్లాడుతున్నావు. అవతల వాళ్ళు మాట్లాడేది ఎవరు? మతిమరుపు ఎక్కువైపోయి పిచ్చి ఎక్కువైపోయినండి చంద్రబాబు నాయుడు.
హ్మ్.
టెన్త్ క్లాస్ చదువుకొని గ్లాసులు పగల కొట్టించుకున్నటువంటి పవన్ కళ్యాణ్. వాళ్ళు మాట్లాడింది నువ్వు మాట్లాడితే నీకు వాళ్ళకి తేడా ఏముంటుందమ్మా షర్మిల? ఆలోచించుకో ఒకసారి నువ్వు. ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వు చేసే పని మూలకంగా మధ్యలో విజయమ్మ గారికి ప్రాబ్లం వచ్చింది. ఇటు కొడుకుకి చెప్తుందా అటు కూతురికి చెప్తుందా చెప్పు.
అవును.
ఆమె పార్టీ పెట్టడం తెలంగాణలో చేసినట్టు తప్పు, ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ కావడం అనేది రెండోసారి తప్పు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనవసరంగా ఈ తప్పుల మీద తప్పులు చేయడం? వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
దీన్ని ప్రజలు స్వీకరిస్తారంటారా?
ఏం అక్కర్లేదబ్బా.
హ్మ్.
ఒక్కసారి కనుక ఆమె ఈ ఒక్కసారి కనుక ఊరుకొని కనుక ఉన్నట్లయితే ఈసారి రాజ్యసభ మెంబర్ ఇచ్చేవాడు ఆయన, మెంబర్షిప్ మెంబర్ అయి ఉండేది.
హ్మ్.
ఆమె కావాల్సింది అదే కదా, రాజ్యసభ మెంబర్ కావాలని అనుకుంది, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, అది కోపం. ఈ ఒక్కసారి కనుక వెయిట్ చేస్తే ఆ రోజు ఇచ్చేవాడు ఆయన.
ఆ రోజు అది ఇస్తే ఆ రోజు
ఆయన అధికారంలోకి వచ్చే ఐదు సంవత్సరాలే కదబ్బా, ఒక్కసారి వెయిట్ చేయడానికి నీకు ఓపిక లేకపోతే ఎట్లా?
హ్మ్.
నీ తండ్రి ముప్పై ఐదు సంవత్సరాలు కొట్టుకుంటే కానీ చీఫ్ మినిస్టర్ కాలా, నీకు ఐదు సంవత్సరాలు వెయిట్ చేసే ఓపిక లేకపోతే ఎట్టా? మాత్రం ఓపిక ఉండద్దా నీకు చెప్పు? కాంగ్రెస్ అనేటువంటిది అదొక పెద్ద మహాసముద్రం లాంటిది. ఆ మహాసముద్రంలోకి నువ్వు చిన్న బోట్ వేసుకొని వెళ్ళి నేను ఏదో సాధించేస్తానంటే ఎట్ట కుదురుతుంది?
హ్మ్.
చివరికి అల్టిమేట్గా పాపం షర్మిలని చివరికి క్యాలీఫ్లవర్ పెడతారు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
You take it granted, some time or other it's going to happen.